నేను చూపిస్తాను.
ఓకే సార్, మీరు కురుక్షేత్రంలో అర్జునుడు జగన్ అంటూ అభివర్ణించారు. మీ పాత్ర ఏంటి ఆ కురుక్షేత్రంలో? ambati rambabu గారి పాత్ర ఏంటో చెప్పాలి. అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఒక రాజధానిని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేకపోయారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అనేక సార్లు డెడ్లైన్లు పెడుతూ వచ్చారు. ఇంకా పోలవరం ప్రాజెక్టు విషయంలో కనీసం అంతకుముందు మంత్రి అనిల్ కొన్ని డెడ్లైన్లలో పెట్టారు. ఇప్పుడు అసలు డెడ్లైన్లు లేవు, అందుబాటులో పోలవరం ప్రాజెక్టు తీసుకురా.
మొ అంటే
ఎవరి ఎవరి వైఫల్యం వల్ల రాజధాని అందుబాటులోకి రాలేదు, పోలవరం ప్రాజెక్టు ప్రజలకు అందుబాటులో లేకపోయింది?
గురుగారు మీరు మీ మీరు ఈ ఈ పెద్ద ప్రశ్నని ముక్కలు ముక్కలుగా చేస్తే నేను ఈజీగా చెప్తా సౌలభ్యం కోసం.
చెప్పండి సార్.
మొదటి ప్రశ్న మీరు ఏమన్నారు, అర్జునుడు ఏదో అన్నారంటే
ఎస్, కురుక్షేత్రంలో జగన్ అర్జునుడు, రాంబాబు గారు ఏంటి?
అది కురుక్షేత్రం ఆయన వర్ణించింది. నేనేం చెప్తున్నా అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్వ సైన్యానికి అధ్యక్షుడిని నేను అని అనుకుంటాను. అంత నేను ఆరోపించుకుంటాను, నేనంతా నేను తీసుకుంటా పద ఆయన వల్ల సర్వ సైన్యాధ్యక్షుడిని ముందు దూకేవాడిని ఎవరి మీదైనా.
బాహుబలిలో ప్రభాస్ లాగా మీరు, బాహుబలిలో ప్రభాస్ లాగా
అంటే బాహుబలిలో ప్రభాస్ లాగా అనుకుంటారు, లేకపోతే ఇంకో సినిమాలో ఇంకోటి అనుకుంటారో నాకు గుర్తులేదు. అది ఒక ప్రశ్న. రెండోది ఏదో పోలవరం ఏదో అన్నారు, చెప్పండి.
రాజధాని అందుబాటులోకి రాలేదు ఐదేళ్ల కాలంలో, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అందుబాటులోకి రాలేదు.
రాజధాని అందుబాటులో అది అది దీనికి ఉన్న తన దానికి వెళ్దాం.
ఎస్,
రాజధాని అందుబా మా పాలసీ చెప్పాం కదబ్బా, వెరీ క్లియర్. నేను మరొకసారి చెప్తున్నా మీ అందరి సమక్షంలో రాష్ట్ర ప్రజానీకానికి, మూడు ప్రాంతాలు మనవి. ఒకటి రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోసలాంధ్ర, మూడు ప్రాంతాలు. అంతకుముందు నాలుగు ప్రాంతాలు తెలంగాణ ప్రాంతాల విభేదాల వలన ఉద్యమాలు జరిగాయి. తెలంగాణలోని మొత్తం అంతా కూడా అన్నీ పెట్టడం వలన తెలంగాణ నుంచి మేము విడిపోయేటప్పుడు ఏమీ తీసుకు వెళ్ళలేకపోయాము. This is the experience. ఆ ఎక్స్పీరియన్స్ను గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో, తరతరాలుగా జరిగే కాలంలో రాయలసీమ వాళ్ళు రాయలసీమ బాధపడుకోకుండా, ఉత్తరాంధ్ర వాళ్ళు మాకేమీ జరగలేదనుకోకుండా, అలాగే కోస్టలాంధ్ర వాళ్ళు మాకేమీ జరగలేదనుకోకుండా మూడు చోట్ల మూడుని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం.
ఇది ఐదేళ్లుగా చెప్తూనే వచ్చారు, వాళ్ళకు చూపించారా అని అడుగుతున్నాను నేను.
చూపించడానికి న్యాయస్థానాల్లో ఉంది కదబ్బా, న్యాయస్థానంలో స్టేలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ మేమే వస్తున్నాం, అవి మూడు చేసి చూపిస్తాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మెప్పిస్తాం, చూడండి అంటున్నా.
ఎస్, పోలవరం ప్రాజెక్టు గురించి చెప్పాలి.
పోలవరం ప్రాజెక్ట్ ఇది కొద్దిగా చాలా సుదీర్ఘంగా చెప్పాల్సినటువంటి అంశం. పోలవరం అనేది సరే, నేనేదో ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణ చేస్తున్నానను, లేదా గత ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తున్నానను దయచేసి ఎవరు అనుకోవద్దు. చాలా స్పష్టంగా చెప్తున్నా, నాకున్న అవగాహనలో నేను నేర్చుకున్నటువంటి పోలవరం గురించి అధ్యయనంలో తెలుగుదేశం పార్టీ వారు చేసిన తప్పిదాల వలన ఇవాళ పోలవరం ప్రాజెక్టు వేగం తగ్గింది. దానికి కారణం ఏంటంటే, మొదటిది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ఈ ఈ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం కావాలని తీసుకుంది. అది మొదటి తప్పు. ఎందుకంటే విభజన చట్టంలో రాష్ట్రాన్ని విడిపోయేటప్పుడు పోలవరం ప్రాజెక్టుని టోటల్గా మొత్తంగా కేంద్ర ప్రభుత్వమే నిధులిచ్చి చివరికి ఎక్విజిషన్ కూడా, ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం చేసి ప్రతి పైసా కూడా వారే చేసి పూర్తి చేసి మనకు అప్పగిస్తామని చట్టంలో పెట్టారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు దురదృష్టవశాత్తు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిధులు ఇవ్వండి, మేము ఇంప్లిమెంట్ చేస్తామని ఎదురెళ్ళి తీసుకొచ్చుకున్నారు. ఇది ఒక మొదటి తప్పిదం. తీసుకొచ్చారు, వాళ్ళు చేశారు, చేసే ప్రయత్నం చేశారు. చేసినప్పుడు అనేకమైన అవకతవకలకు పాల్పడ్డారు. అవకతవకలకు పాల్పడ్డారని ప్రస్తుతంగా ఉన్నటువంటి నేను ఇరిగేషన్ మంత్రి నేను చేస్తున్నానని మీరు అనుకోకండి. ఇవాళ ఆయనతోనే పార్ట్నర్గా ఉన్నటువంటి మోడీ గారు ఏమన్నాడు ఏమన్నాడో మీకు గుర్తుండే ఉంటుంది. ఎప్పుడు పార్ట్నర్ కాదు, పొరపాటు పడుతున్నావు బ్రదర్ నువ్వు. అది పార్ట్నర్ అంటారా? నాకు తెలియదులే. మేము పార్ట్నర్ కాదని చెప్తున్నా కదా. అంశాల వారీగా మద్దతు ఇస్తామని చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాం. ఆగు, తర్వాత తీసుకొని చెప్పని చెప్పని దాన్ని మేము పార్ట్నరం కాదు.
ఎస్, యా.
ఇంకోటి చెప్తున్నా, పార్ట్నర్ అంటే ఎలియన్స్లో గెలిచి
తెర తెర వెనుక పార్ట్నరా మీరు? లేకపోతే అంటే పార్ట్నర్ కాదు, తెర వెనుక పార్ట్నర్గా ఉన్నారా ఇంతకాలం ఐదేళ్ల పాటు?
అంటే తెర వెనక పార్ట్నర్ అంటే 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 నన్ను తెర వెనక పార్ట్నర్ మేమని ఒప్పించాలా నువ్వు? తమరు ఒప్పిస్తారా?
ఏంటి మరి మీరు మీరు చెప్పేదానికి చెప్పాలి.
What do you mean I say, what do you mean?
తెర వెనుక పార్ట్నర్ అని అంటున్నాను నేను, ఎందుకంటే అనేక సార్లు మీరు నిర్మాణాత్మకంగా అనేక బిల్లులకు మద్దతు ఇచ్చారు, బీజేపీతో కలిసి ఉన్నారు చాలా కాలం.
ఎందుకు తెర వెనక పార్ట్నర్? బ్రదర్ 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 తెర వెనక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర వెనుక పార్ట్నర్స్గా ఉండాల్సిన కర్మ మాకు లేదు.
చెప్పండి సార్.
నీకుంటే అభిప్రాయాన్ని మార్చుకోండి. మేము డైరెక్ట్గా చెప్పాం, మేము డైరెక్ట్గా చెప్పాం, మేము ఏ పార్టీతోనూ కలవమని చెప్పాం.
ప్రజలకు ఉంది అభిప్రాయం.
నెంబర్ వన్, మోడీ అంటే మాకు ప్రత్యేకమైన గౌరవం ఉందని చెప్పాం. అంశాల వారీగా మోడీకి మద్దతు ఇస్తామని చెప్పాం. ఇవాళ మోడీ మా శత్రు వర్గంతో కలిసిన కించిత్తు కూడా వెనుకాడకుండా ప్రయత్నం చేస్తుంటే తెర వెనుక మద్దతు అంటారని నాకు అర్థం కాల, తెర వెనుక పాటలు అంటారని మాకేం అర్థం కాల.
బీజేపీ వ్యూహంలోనే
మీరు ఎందుకు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కాల. తెర వెనుక తెర ముందు అనేది కాదు.
ఒక్కటి
సరే.
ఇక్కడ ఒక్క నిమిషం, నువ్వు
ఒక్కటి క్లారిటీ
రాంబాబు గారు
ఆగబ్బా, నువ్వు ఆగబ్బా, నువ్వు ప్లీజ్ వెయిట్ వెయిట్
ఇవ్వాలి సార్. రా రాంబాబు గారు.
ఎస్, బీజేపీ బీజేపీ ఒక విమర్శ కూడా ఉంది, బీజేపీ వ్యూహంలో భాగంగానే బీజేపీ వ్యూహంలోనే భాగంగానే రాష్ట్రంలో పొత్తులు జరిగాయనే ఒక ఆరోపణ కూడా ఉంది.
వెయిట్. నేను పోలవరంలోకి వెళ్తున్నా, నేను పోలవరంలో
దాన్ని కూడా మీకు చెప్పారు.
ఏముంది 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 ఏముంది
బీజేపీ వ్యూహంలో భాగంగానే మీ వ్యూహం, మీరిద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో పొత్తులను డిసైడ్ చేశారనే ఒక అభిప్రాయం కూడా ఉంది.
అభిప్రాయం ఉందా? ఉండి మాకేంటి అభ్యంతరం, మేము కాదది.
అందుకే పార్ట్నర్ అంటున్నాను నేను.
అంటే ఆ అభిప్రాయం ఉంటే మమ్మల్ని పార్ట్నర్ అనేస్తారా మీరు? మీరు పార్ట్నర్ అనేస్తారా అంట.
అభిప్రాయం ఉంది కాబట్టి పార్ట్నర్.
మేము ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకున్నటువంటి, ఒంటి చేత్తో గెలుచుకున్నటువంటి రాజకీయ పక్షం మాది.
నూట డెబ్బై ఐదు గెలవలేదు, కైండ్ ఇన్ఫర్మేషన్.
మళ్ళా ఒంటి మళ్ళా ఒంటి చేత్తో మళ్ళా ఒంటి చేత్తో నూట డెబ్బై ఐదు గెలుచుకోవడానికి శరవేగంగా ముందుకు వెళ్తున్న మేము మాకు పార్ట్నర్ ఏంటి?
నూట డెబ్బై ఐదు గెలవలేదు సార్ మీరు లాస్ట్ టైం. నూట డెబ్బై ఐదు గెలవలేదు సార్, నూట డెబ్బై ఐదు గెలవలేదు.
ఒకళ్ళతో మాకు పార్ట్నర్ ఏంటి బ్రదర్? నీ ఆరోపణ ఏంటో నాకు అర్థం కాలేదు.
సార్ ఇప్పుడు చంద్ర
సార్, ఆంధ్రప్రదేశ్లో
ఒక నిమిషం ఆగప్ప, ఆగప్ప,
సార్ పోల
ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తే ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తే అది బీజేపీవే అంటారు, ఎంతవరకు కరెక్ట్ సార్?
ఆగు ప్లీజ్, ప్లీజ్ ఆగు. సమాధానం చెప్పని నన్ను అడిగి అడిగిన తర్వాత సమాధానం చెప్పని. అడి ఏందబ్బా మాట్లాడతావు నువ్వు?
ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి
ఏ నువ్వేదో అనుకుంటే చెట్టు కింద అనుకున్న మాటలన్నీ నన్ను అడిగితే నేను చెప్తాను.
కాదు సార్.
సార్ ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్
మీరు ఒక మాట చెప్తున్నా, మీరు దీన్ని ఆగండి, మీరు ఆగండి ప్లీజ్.
బీజేపీతో రాంబాబు గారు
What is this?
ఒక్క ఒక్క క్వశ్చన్ సార్.
ఆగ ఆగు నువ్వు, ఆయనకి మైకు ప్లీజ్.
చెప్పండి. ఎస్ ఎస్
నేను ఒక మాట చెబుతున్నా, మేము రహస్య పార్ట్నర్లం కాదు. మీరు కావాలని ఎందుకు ఆరోపణ చేస్తారో మాకు తెలియదు. ఇది తప్పు, ఇది అన్యాయం, ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో అడగవలసిన ప్రశ్న కాదు. తెర వెనుక
రాంబాబు
ప్రజాస్వామ్య పద్ధతి ఉంది కాబట్టి అడుగుతున్నాం సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో కాబట్టి అడుగుతున్నాం మేము.
what do you mean, what do you mean? ఏందబ్బా ఇది? What do you mean? మేము తెర వెనుక పాటలు ఏంటి? మాకు ఆ కర్మ ఏంటి? మేము
రాంబాబు గారు
ఐ ఐదు ఎస్ ఎస్
మరొకసారి చెప్తున్నా, ఆగు నువ్వు ఆగు, మరొకసారి చెప్తున్నా, మేము అంశాల వారీగా మద్దతు ఇస్తామని బహిరంగంగా చెప్పాం.
మీరు డిఫరెన్స్ చెప్పండి. అంశాల వారి మద్దతుకు తెర వెనుక పార్ట్నర్ కాకపోవడానికి డిఫరెన్స్ చెప్పండి.
అంశాల వారీగా మద్దతు ఇస్తే తెర వెనుక పార్ట్నర్లమా మేము? మేము ఆ తెర వెనుక పా మళ్ళీ ఇంకో పెద్ద ఆరోపణ చేశారు మీరు, ఇంకో పెద్ద ఆరోపణ చేశారు మీరు, మా నిర్ణయాల ప్రకారమే పొత్తులు జరిగాయంట.
మీరు మీరు చెప్పండి డిఫరెన్స్ ఏంటో.
అంటే మోడీ గారు మా నిర్ణయాల ప్రకారమే పొత్తులు చేశాడా?
అందుకే మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అనలేదు.
ఏందబ్బా,
ఆయన పాలన గురించి కానీ ఆయన గురించి కానీ ఒక్క రాజకీయ విమర్శ కూడా చేయలేదనే విమర్శ కూడా ఉంది.
ఉంటే ఉన్నాయండి విమర్శలు, వంద ఉంటాయి. దానికి నేనేం చేస్తాను?
రాంబాబు గారు రా
మీరు వెళ్ళి మీరు ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు మోడీ గారిని అడగండి ఎందుకు విమర్శ చేయలేదు.
మీరు విమర్శను విమర్శ
ఆ విమర్శకు నేనేం సమా అంటే మోడీ గారు విమర్శ చేయలేదు కాబట్టి ఆ విమర్శకు నేను సమాధానం చెప్పాలా?
అందుకే అందుకే అంటున్నాను, మీ అంతర్గత మిత్రులా అని అడుగుతున్నాను అందుకే.
అబ్బా మీకు ఒక మాట చెప్తానబ్బా, అనేక విమర్శలు ఉంటాయబ్బా. ఆ విమర్శకి ఏంటని మీరు లైట్గా అడగాలి తప్ప అసలు ఆ విమర్శనే మీరే పుట్టించినంత ఘాటుగా అడిగితే ఏం చెప్పాలి చెప్పు, నాకు అర్థం కాలా.
సార్ రాంబాబు గారు ఇప్పుడు విమర్శ అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిజంగానే పోలవరం విషయంలో తప్పు చేశారు అనుకోండి, ఐదేళ్లుగా మీరే ప్రభుత్వంలో ఉన్నారు, మోడీ గారిని అనేక సార్లు జగన్ ముఖ్యమంత్రిగా కలిశారు, వాళ్ళు చేసిన తప్పును సరి